అనంతపురంలో పెన్షన్ కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు వృద్ధులు. ఉదయం నుంచే సచివాలయాల దగ్గర బారులు తీరారు. అనంతపురం జిల్లా కంబదూరు సచివాలయం దగ్గర నుంచి మరిన్ని వివరాలు మా సీనియర్ కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ నుంచి అన్ని సచివాలయాల్లో వృద్ధాప్య పెన్షన్లు, అదేవిధంగా వికలాంగులకు, ఒంటరి మహిళలకు పెన్షన్లు అందించబోతున్నారు. అయితే ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, అదేవిధంగా వికలాంగులు, ఇతర పెన్షన్లు, మత్స్యకారులు, ఇలాంటి రకరకాల పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సచివాలయాల ముందు క్యూ కడుతున్న పరిస్థితి. ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా కంబదూరులో ఉన్నటువంటి ఒక సచివాలయం వద్ద ఉన్నాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారా? ఎందుకు ఎందుకు ఇక్కడికి వచ్చారు? అసలు పెన్షన్ ఇంటికే వస్తుంది కదా.
పెన్షన్కే సార్. మా ఇల్లు దూరము, అతను నుండి ఇతకు నడిచి రావాలంటే సత్యం కాదు. ఇన్నాళ్ళు ఇంటికి వచ్చి ఇచ్చిపోతుండ్రి, ఇప్పుడు చేత కాదు సార్. కూర్చుంటే లేచేకాయలదు. ఆ పింఛన్ ఇస్తేనే మాకు జీవనం, చేత కాదు. ఆ ముసలిది నేను ఇద్దరు ఉంటే అంతే సార్, ఇంకేం లేదు.
మీరు మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సార్ ఈ ఊరే సార్, ఈ ఊరే.
ఇంటికే వస్తుంది కదా పెన్షన్.
ఏమంటే ఇక్కడ ఇస్తారంటానని చెప్పి రమ్మని చెప్పినారు, మేము వచ్చినాం సార్.
వాలంటీర్ని అడగలేదా మీరు?
వాలంటీర్ని అడిగినారు సార్, ఆడే సచివాలయంతో ఇస్తున్నారు, మీరు అటుకు పోండి అని చెప్పినారు సార్. సుకన్య ఆమె పేరు.
వాలంటీర్ని అడిగినప్పుడు కూడా వారందరూ సచివాలయానికి వెళ్ళండి, అక్కడే పెన్షన్లు ఇస్తారంటూ కూడా చెప్పిన నేపథ్యంలో అందరూ క్యూలో నిలబడి తమ పెన్షన్ తీసుకునేందుకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. మీరు మీకేంటమ్మా, మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఈ పెన్షన్కే సార్.
వాలంటీర్ ఇంటికి రాలేదా?
రాలేదు సార్. ఈ సచివాలయానికే బొమ్మన్నారు, సచివాలయానికి వచ్చినాం అంతే.
ఓ, ఎప్పుడు ఇస్తారంట అడిగారా?
ఈరోజు ఇస్తామన్నారు సార్. ఎవడో ఒకటో తారీఖు ఇస్తుండ్రి, ఈరోజు మూడో తారీఖు ఇటుకు రమ్మని అంటే ఇటుకు వచ్చింది.
అవును, ఇవాళ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సచివాలయాల దగ్గర వికలాంగులకు, వృద్ధులకు, అదేవిధంగా ఒంటరి మహిళలకు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేపట్టిన నేపథ్యంలో వాలంటీర్లు ఇంటి వద్దకు వచ్చి ప్రతి నెల కూడా ఒకటో తారీఖునే పెన్షన్లు ఇచ్చే పరిస్థితి ఉండేది. అయితే ఎప్పుడైతే ఎన్నికల కమిషన్ తీసుకున్న నిర్ణయం ఉందో, ఈ నిర్ణయంతో ముఖ్యంగా వికలాంగులు, వృద్ధులైతే మాత్రం తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అసలే ఎండాకాలం వచ్చేసింది. ఉదయం ఆరున్నర ఏడు గంటలకల్లే క్యూ లైన్లో వచ్చినప్పటికి కూడా అధికారులకు అకౌంట్లో డబ్బులు పడ్డాయి. కాకపోతే బ్యాంకు ఓపెన్ చేసిన తర్వాత డబ్బులు డ్రా చేసుకుని వచ్చి వీళ్ళందరికీ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. అంటే చాలా టైం సమయం పడుతుంది. ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయంతో సచివాలయాల దగ్గరికి వచ్చి ఒంటరి మహిళలు, వృద్ధులు, వికలాంగులందరూ మాత్రం ఆ పెన్షన్ల కోసం వేచి చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ విజయ్తో నరేష్, TV nine, Kambadur.